Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ రెండో తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. నిజానికి ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనట్లేదు, విదేశాలు వెళ్ళిపోతానని చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకు ఉండేటటువంటి ఫ్యాన్ బేస్ కానీ ఇప్పుడు పొలిటికల్గా ఉన్నటువంటి స్థానం దృష్ట్యా ఒక ఫ్యాన్ పేరు ఒక హడావిడిగా పెద్ద సంబరంగా జరుగుతుంది కనుక దాని నుంచి కొంచెం దూరంగా ఉండాలి ఈ పుట్టినరోజు వేడుకల నుంచి అనే ఉద్దేశంతో ఆయన విదేశీ పర్యటన పెట్టుకున్నట్లుగా భావించాలి. అయితే ఈ సందర్భంగా మాత్రము ఆయన అంటే రాజకీయాల్లో వివిధ రకాలైనటువంటి విమర్శలు ఉంటాయి కనుక ఆ పవన్ కళ్యాణ్ ఏమన్నా పుడింగా ఆయన పుట్టినరోజు అనేది ఎంత పెద్దగా జరపాలా అనేటటువంటి విమర్శలు ఉంటాయి. కానీ పుడింగా కాదా అనేది పక్కన పెడితే అంటే రాజకీయ చిత్రంలో ఆయనకు ఉండేటటువంటి ప్రాధాన్యం ఏంటి, ఆయన సాగించినటువంటి పోరాటం ఏంటి, సినిమా రంగంలో ఆయన సాగించినటువంటి ప్రస్థానం ఏంటి, ఎందుకు ఆయన యొక్క మార్పు అనేటటువంటి దానికి ఒక సింబల్గా ఎలా నిలిచారు, ఇవన్నీ ఈ పుట్టినరోజు సందర్భంగా మనం చర్చించుకోవడం అనేది ఎంతైనా అవసరం. అందువల్లనే బర్త్డే స్పెషల్గా పవన్ కళ్యాణ్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి, ఆయన ఆయన వివిధ విభిన్నమైనటువంటి నేపథ్యాలతోటి ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, ఆయన వ్యూహాత్మకంగా ఏ రకంగా కదిలారు, చలనచిత్ర పరిశ్రమలో నిజానికి చూస్తే కనుక ఆయన నటించినటువంటి ఇరవై ఐదు ఇరవై ఆరు చిత్రాల్లో చూస్తే కనుక ఫ్లాప్లే ఎక్కువ, నిజానికి సక్సెస్ రేటు చాలా తక్కువగానే ఉంటుంది. కానీ సాధించినటువంటి సక్సెస్ మాత్రము బ్లాక్ బస్టర్గా సూపర్ హిట్గా ఉంటుంది. కానీ మూడో వంతు చిత్రాలు మాత్రమే ఆయనకి హిట్ అయినటువంటి చిత్రాలు. మిగిలిన హీరోలు అగ్ర హీరోల యొక్క ట్రాక్ రికార్డులతో పోలిస్తే పవన్ కళ్యాణ్ యొక్క ట్రాక్ రికార్డు పెద్ద ఆకర్షణీయమైంది. కానీ ఒక ఫ్యాన్ బేస్ అంటే యునీక్ మేనరిజం తోటి, యునీక్ స్టైల్ తోటి ఆయన యొక్క వాచకం కానీ లేదంటే ఆయన నటించే తరహా కానీ యూఎస్పి యునీక్ సెల్లింగ్ ప్రపోజిషన్ ఉండడంతో మాత్రమే ఇంతకాలము లక్షల మంది ఫ్యాన్ బేస్ని కాపాడుకుంటూ రాగలిగారు. ఇది ఒకటి. తర్వాత రాజకీయంగా ఆయన తీసుకున్నది ఏంటి, అసలు ఇవన్నీ ఎలా జరిగినాయి అనేటటువంటి దాన్ని ఒక త్రీ టీవీ ఒక స్పెషల్గా మూడు నాలుగు ఎపిసోడ్లుగా ఆయన యొక్క ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ పవన్ కళ్యాణ్ అనే దాన్ని మనం చర్చించుకుందాం. ముందుగా అయితే angry young man to evergreen leader అంటే ఆయన మొదటి అంటే ఈ సామాజికమైనటువంటి దృక్పథము, పోరాటతత్వం అనే దానికి ఆయన ఎప్పుడు అంటే రెండు వేల ఏడు ఆ ప్రాంతాల నుంచి ఇప్పటి వరకు చూస్తే కనుక angry young man to evergreen లీడర్గా ఎలా మారారు అనేటటువంటి దాన్ని మనము మొదటి ఎపిసోడ్గా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఏడు ఆ ప్రాంతంలో చూస్తే కనుక తన అన్న చిరంజీవి కుటుంబంలో ఉండేటటువంటి మహిళల మీద సంబంధించి జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, రకరకాలైనటువంటి కోణాల్లో అప్పట్లో ఉండేటటువంటి, ఇప్పటిలాగా సోషల్ మీడియా లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే కొన్ని వార్తలు వేయడము, ఆ రేటింగ్ పెంచుకోవడానికి, సర్క్యులేషన్ పెంచుకోవడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలకి వ్యతిరేకంగా నిజానికి సినిమా నటుడు అయినప్పటికీ కూడా తన లైసెన్స్డ్ గన్ను తీసుకుని వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయడం, తర్వాత ధర్నాలు చేయడం, పెద్ద మీడియా హౌస్ ముందు ధర్నా చేయడము, ఓ సంచలనాత్మకమైనటువంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టడము, తర్వాత కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఈ మీడియా అనేది వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడుతోంది, ప్రతి వ్యక్తిని టార్గెట్ చేస్తుంది, సెలబ్రిటీలు అంటే వాళ్ళకి ఒక పనిముట్లా మారిపోయారు. వాళ్ళని సెలబ్రిటీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ని ఫోకస్ చేయడం ద్వారా వాళ్ళు సర్క్యులేషన్ పెంచుకోవడానికి ఇతరత్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తమకంటూ ఒక జీవితము ఉంటుంది, తమ మహిళలు కానీ తమ కుటుంబాలు కానీ భద్రంగా ఉండాలి. అంతేకాకుండా కామన్ మ్యాన్కి సైతము మీడియా నుంచి ప్రొటెక్షన్ కావాలి అనేటటువంటి ఉద్దేశంతో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది చేసి ఉద్యమ స్థాయిలో ఆ రోజున పబ్లిసిటీ విస్తృతమైనటువంటి దూసుకొచ్చినటువంటి ఒక సెన్సేషనల్ స్టార్గా రెండు వేల ఏడు ప్రాంతాల్లోనే పవన్ కళ్యాణ్. అప్పటికి ఇంకా నిజానికి చిరంజీవి రాజకీయాల్లోకి రాలేదు, ప్రజారాజ్యం ఏర్పాటు కాలేదు. కానీ సమాజం పట్ల తనకు ఉండేటటువంటి దృక్పథాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, సామాజిక జీవితాన్ని వేరుగా చూడాలి, మీడియా ఈ ఈ రెండింటిని కలిపేసి తమ ప్రచారానికి వినియోగించుకుంటుంది అనే ధోరణిని బయటపెట్టి పబ్లిక్లో చర్చకు దా దారితీసే విధంగా మొట్టమొదటిసారిగా తనలో ఉండేటటువంటి పోరాట తత్వాన్ని కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ తోటి పవన్ కళ్యాణ్ రెండు వేల ఏడు ప్రాంతంలోనే చాటుకున్నారు. తర్వాత ప్రజారాజ్యం ఏర్పాటు కావడము, తన అన్నకు అండగా యువరాజ్యం అంటూ దాంట్లో కీలకమైనటువంటి యువరాజ్యం అధినేత అంటూ దాంట్లో కీలకమైనటువంటి పాత్ర పోషించడము, తర్వాత అప్పట్లో చిరంజీవి చిరంజీవి సంయమన శైలితోటి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతోటి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డితో కానీ విభేదాలు లేకుండా విమర్శలు సైతము వాళ్ళిద్దరూ మంచోళ్లే, నేను ఇంకొక మంచి ఇంకా మంచి పరిపాలన ఇస్తానంటూ వెళ్ళారు తప్ప తీవ్రమైన విమర్శలు కానీ రాజకీయ పోరాటానికి సంబంధించినటువంటి ఫెరోషియస్నెస్ కానీ చిరంజీవి కనబరచలేదు. కానీ యువరాజ్యం అధ్యక్షుడిగానే ప్రజారాజ్యంలో భాగంగానే పవన్ కళ్యాణ్ మాత్రము చాలా తీవ్రమైనటువంటి విమర్శలతోటి కాంగ్రెస్ మీద, అదే సమయంలో చంద్రబాబు నాయుడు మీద విరుచుకుపడుతూ వాళ్ళు చేసినటువంటి తప్పులు, తర్వాత రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వాళ్ళ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, అందువల్ల ప్రజారాజ్యాన్ని గెలిపించాలంటూ ఫెరోషియస్గా ఫోకస్డ్ లీడర్గా పవన్ కళ్యాణ్ తన ధోరణిని కనపరచడం, తర్వాత ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం కావడం, దాని పట్ల అసంతృప్తితోటే కొంతకాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉండడం అనేది పవన్ కళ్యాణ్ జరిగింది. కానీ తనలో ఇంటర్నల్గా ఉండేటటువంటి లీడర్షిప్ క్వాలిటీలు, సమాజానికి ఏదైనా చేయాలనేటటువంటి ఒక కమిట్మెంటు, తర్వాత అది తాను సోషల్గా పోషించాల్సినటువంటి బాధ్యత పట్ల చిత్తశుద్ధి, ఇవన్నీ కలిసి మళ్ళీ జనసేన స్థాపనకి దారితీశాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ని రాజకీయంగా మలుపు తిప్పాలి, రాజకీయంగా ఒక అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి అంటే కనుక వినూత్నమైనటువంటి రాజకీయం రావాలనేటటువంటి ఆలోచనతో ఆయన జనసేనని స్థాపించడము, తర్వాత అప్పటికున్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకుంటూ తనకు చాలామంది లక్షల మంది అభిమానులు ఉన్నప్పటికీ పార్టీ నిర్మాణం కానీ పార్టీలో ఎవరిని నమ్ముతూ వాళ్ళకి స్థాయి ఇవ్వాలి, ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలి, ఇవన్నిటి మీద కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అప్పటికి కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చాలా విమర్శలు ఎదుర్కొంటున్నది అవినీతికి సంబంధించి ఇతరత్ర. అందువల్ల అప్పటికి నిజానికి నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రి, రాష్ట్ర స్థాయి నాయకుడే, భారతీయ జనతా పార్టీ మాత్రం జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రపోజ్ చేసింది. ఆ దశలో నరేంద్ర మోడీని కలిసి తాను దేశం కోసము దేశము ముందుకు వెళ్ళాలి, అవినీతికి దూరంగా వ్యతిరేకంగా పోరాటం చేయాలి, అందులో భాగంగా భారతీయ జనతా పార్టీకి మీ ప్రధానమంత్రిగా మీ అభ్యర్థిత్వానికి మద్దతు ఇస్తాను, గుజరాత్లో మీరు చేసినటువంటి డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు సైతం అవసరము, అందువల్ల మీకు మద్దతు ఇస్తానంటూ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి అయినటువంటి నరేంద్ర మోడీని కలవడం, అప్పటికి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతోటి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని ఒక ఒప్పందంతో అలయన్స్ తోటి ఉండడం వల్ల ఈ అలయన్స్లో మీరు కూడా భాగం కావాలి అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోరడం, ఆ మేరకు ఈయన తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీ కూటమికి మద్దతిస్తూ పవన్ కళ్యాణ్ ప్రచారం చేయడం. జనసేన అనేటటువంటి తన పార్టీ ఉన్నప్పటికీ తాను దాని నుంచి ఎవరిని అభ్యర్థులను పెట్టకుండా, నిజానికి నాయకుడు అనేటటువంటి వాడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణము సాక్రిఫైస్, త్యాగంతో నాయకుడికి లక్షణము లక్ష్యం మొదలవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా సమయం ఏంటంటే ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే పార్టీ రాజకీయాల్లో పాల్గొనాలి, ప్రజల్లో భాగం కావాలనుకుంటే కనుక తన టైంని తన కుటుంబానికి తన వ్యక్తిగత విషయాలకి కేటాయించాల్సినటువంటి టైంలో ఎక్కువ భాగం ప్రజలకు కేటాయించాలి, సాక్రిఫైస్ చేయాలి. ఆ సాక్రిఫైస్ తర్వాత డబ్బులు సంపాదించారా, పదవులు సంపాదించారా, అవన్నీ సెకండరీ. కానీ ముందుగా సాక్రిఫైస్ తోటే లీడర్ తయారు కావడం అనేది మొదలవుతుంది. ఆ సాక్రిఫైస్ తోటే తనకి తన పార్టీకి ఎటువంటి పదవులు అవసరం లేదు, కానీ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో అవినీతికి ప్రత్యామ్నాయంగా ముఖ్యంగా అప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి రాజకీయ పక్షంగా ఉంది. అతనికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక సింపతి, పదహారు నెలల పాటు జైల్లో ఉండడం వల్ల ఒక సింపతి ఉంది. అదే సమయంలో చూస్తే కనుక వైఎస్ఆర్ లెగసీ, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉండేటటువంటి లెగసీ అనేటటువంటిది ఉంది. అందువల్ల ఒక బలమైనటువంటి ప్రబలమైనటువంటి శక్తిగా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటటువంటి సూచనలు రాజకీయ అంచనాలు అప్పటికి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే కొత్తగా ఏర్పాటైనటువంటి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, స్కాండల్స్కి సంబంధించి ఉన్నాయి, క్విడ్ ప్రోకోలు ఉన్నాయి. ఇందువల్ల జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా చూడడం అనేది తన వంతు బాధ్యత అని పవన్ కళ్యాణ్ అప్పట్లో భావించడంతో టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు ఇస్తూ, అంటే తన పార్టీకి కొంతమంది ఎమ్మెల్యేలు ఇవ్వడానికి కొన్ని సీట్లు కేటాయించడానికి కూటమి సిద్ధంగా ఉన్నప్పటికీ స్వచ్ఛందంగా అంటే సాక్రిఫైస్ చేస్తూ త్యాగం చేస్తూనే తన పార్టీకి ఏమి స్థానాలు అక్కర్లేదు, కూటమికి మద్దతు ఇస్తానంటూ పవన్ కళ్యాణ్ తన ఫస్ట్ స్టెప్ అంటే రాజకీయంగా జనసేన తరఫున ఫస్ట్ స్టెప్ స్టెప్పే చూస్తే పొలిటికల్ సాక్రిఫైస్ తోటే మొదలైంది. తర్వాత కాలంలో ఆయన లీడర్గా అంటే అప్పటి నుంచి కూడా మనం జనసేన పెట్టినప్పటి నుంచి కూడా నిజానికి ప్రధాన రాజకీయ పక్షము కాదు, ముఖ్య అధికార పక్షము కాదు, ఏది కాకపోయినప్పటికీ కూడా ప్రతి ఇష్యూలోని ఎవర్ గ్రీన్గా ఆయన చర్చల్లోనే ఉండేటటువంటి లీడర్గా, తర్వాత అమరావతిలో భూసేకరణ జరిగే సందర్భంలో కొంతమందికి ఇబ్బంది కలిగితే అక్కడికి వెళ్ళడం కానీ, అటు శ్రీకాకుళంలో ఉండేటటువంటి ఫ్లోరైడ్కి సంబంధించి తర్వాత ముఖ్యమైనటువంటి సమస్యలకు సంబంధించి పోరాటం చేయడం కానీ, ఇవన్నీ అధికార పక్షానికి అంటే తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగానే ఆయన చేసుకుంటూ తన తన ఉనికిని, లీడర్షిప్ని కాపాడుకుంటూ వచ్చారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు గుత్తాధిపత్యాన్ని చలాయిస్తున్నాయి. ఒక ఆల్టర్నేటివ్ పాలిటిక్స్, తృతీయ ప్రత్యామ్నాయం రావాల్సి ఉంది అనేటటువంటి ప్రయోగంతో ఆయన వామపక్షాలని, బహుజన్ సమాజ్ పార్టీని, అంటే ఒకవైపు ఎస్సీ ఎస్టీలకి ఒక ఎక్కువ భాగస్వామ్యం ఉంటుంది అనేటటువంటి భావిస్తున్నటువంటి బీఎస్పీని, తర్వాత లెఫ్ట్ ఓరియంటేషన్ సామాజికంగా సాంఘికంగా కార్మిక రైతు వర్గాలకి మద్దతుగా ఉంటాయనేటటువంటి వామపక్షాలని కలుపుకుంటూ తృతీయ ప్రత్యామ్నాయం కోసం, ఆల్టర్నేటివ్ ఫోర్స్ కోసము ఒక ఎక్స్పెరిమెంట్ సైతం చేశారనే చెప్పాలి పవన్ కళ్యాణ్. అయితే ఎక్స్పెరిమెంట్ ఫలించకపోవడము, దానివల్ల పెద్దగా ప్రయోజనం లేదు, రాజకీయంగా తాము ఎటువంటి ప్రభావాన్ని చూపలేవు ఈ శక్తులని గుర్తించడంతో మళ్ళీ ఇరవై ఇరవై నాలుగు వచ్చేటప్పటికి మళ్ళీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీని కలిపి, తెలుగుదేశం జనతా పార్టీకి మధ్యలో చాలా గ్యాప్ వచ్చినప్పటికీ తాను ఒక రాయబారి పాత్రను పోషిస్తూ రెండు కలవాల్సినటువంటి పొలిటికల్ కంపల్షన్ని వివరించి చెప్పాడు తెలుగుదేశం పార్టీకి, ఇటు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి నరేంద్ర మోడీకి వివరించి చెప్పి ఈ రెండు పక్షాలు కలవడానికి కా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయమైనటువంటి ఒక రాజకీయ పార్టీ అయినటువంటి ఒక శక్తి ముందుకు రావడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఒక బలమైనటువంటి నాయకుడిగా అప్పటికే రాష్ట్రంలో పట్టున్నటువంటి కొన్ని సామాజిక వర్గాల ఓట్ బ్యాంక్ని సుస్థిరం చేసుకున్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యామ్నాయం కావాలంటే అన్ని శక్తులు కలవాలనేటటువంటి ఉద్దేశంతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలవడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించడం అనేది పవన్ కళ్యాణ్ ఆయన యొక్క ఇమేజ్కి, అదే కాకుండా ఆయన యొక్క లీడర్షిప్కి ఒక నిదర్శనగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే తర్వాత కాలంలో నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి అధికారంలోకి రావడం, దేశంలోనే ఏ పార్టీకి లేని విధంగా ఇరవై ఒక్క సీట్లు తాను పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలవడము, ఇది ఒక యునిక్ రికార్డుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా గుర్తించారు. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వంటి వాళ్ళ సైతం పవన్ అంటే కేవలం ఏదో గాలి పవన్ కాదు, ఆంది అంటే ఫెను తుఫాన్లా విరుచుకుపడతాడని ప్రశంసించడము, ముఖ్యంగా ముఖ్యమంత్రుల స్థాయిలో అధిష్టానం స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఉప ముఖ్యమంత్రులు ఇతరత్ర పదవులు ఏమైనా ఇచ్చినా అవి నామమాత్రమైనటువంటి పదవులే తప్ప, ఏదో లాంఛనప్రాయంగా చెప్పుకునే పదవులే తప్ప కీలకమైనటువంటి స్థాయి స్థానం కల్పించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో తాను పోషించిన పాత్ర ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తర్వాత ఉప ముఖ్యమంత్రి అంటే రెండో స్థానంలో ఉంటారు, ముఖ్యమంత్రికి సమస్థాయిలోనే పక్కన కూర్చునేటటువంటి స్థానం ఉంటుంది అనేటటువంటి పొలిటికల్ పవర్తో కూడినటువంటి స్థాయిని స్థానాన్ని సాధించడం అనేది పవన్ కళ్యాణ్ యొక్క అతని కృషిని, అతని ప్రయత్నాన్ని, అతని పోరాట తత్వాన్ని, లీడర్షిప్ క్వాలిటీని వెల్లడిస్తుందనే చెప్పాలి. ఇంకా ఇప్పుడు చూస్తే కనుక దక్షిణ భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో ఒక ట్రంప్ కార్డుగా వాడుకునేందుకు పవన్ కళ్యాణ్ని ఎంచుకోబోతోంది అనేటటువంటి అంచనాలు సైతం వెలువడుతున్నాయి. ఏదేమైనా జనసేన సృష్టించినటువంటి రికార్డు నిజానికి పోటీ చేసేటటువంటి చివరి క్షణాల్లో సైతం ఇరవై ఇరవై నాలుగులో తనకి ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు, మూడు ఎంపీ స్థానాలకి ఒప్పందం కుదిరినప్పటికీ అవసరమైతే కనుక కొంచెం తగ్గి అయినా సరే కూటమిని కాపాడుకోవాలంటే భారతీయ జనతా పార్టీకి ఒక ఎంపీ స్థానం, మరో మూడు ఎమ్మెల్యే స్థానాలు సైతం కేటాయించి కూటమి పొత్తు అనేటటువంటి కుదరడానికి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించడం అనేది పొలిటికల్ లీడర్కు ఉండాల్సినటువంటి సాక్రిఫైస్. అంటే కేవలం ప్రతిదానికి బేరసారాలకు పోకూడదు, పట్టువిడుపులు అనేటటువంటి ఉండాలి రాజకీయంలో. రాజకీయంలో అంతిమ లక్ష్యం అనేది సమాజానికి, సంఘానికి ప్రయోజనం చేకూరేటటువంటి విషయం మీద ఉండాలి. ఆ లక్ష్యం ఏదైతే ఉందో అధికార పార్టీలు అప్పటికి ఉన్నటువంటి అధికార పార్టీని పవర్ నుంచి దింపి ప్రత్యామ్నాయ శక్తిని కూటమిని అధికారంలోకి తేవడానికి గాను కొన్ని త్యాగాలు చేయాలి. ఆ త్యాగాలకు సిద్ధమై తానే ఫస్ట్ స్టెప్ తీసుకోవడం సైతము ఇక్కడ కనిపిస్తుంది. అందువల్లనే ఇప్పటికీ చూస్తే కనుక అత్యంత జనాదరణ కలిగినటువంటి సినిమా రంగంలో కొంచెం దూరంగా ఉన్నప్పటికీ అత్యంత ప్రేక్షకాభిమానం కలిగినటువంటి నటుడుగా ఒకవైపు, మరోవైపు అత్యంత జనాదరణ కలిగినటువంటి క్రౌడ్ పుల్లింగ్ కరిస్మాటిక్ లీడర్గా రాజకీయ రంగంలో మరోవైపు, రెండు అంటే ద్విముఖమైనటువంటి పాత్ర పోషించేటటువంటి నాయకుడిగా, హీరోగా పవన్ కళ్యాణ్ నిలుస్తున్నారు. అందువల్లనే ఈయన చూస్తే కనుక యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఏదైతే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ మొదలెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు వరకు చూస్తే కనుక ఎవర్ గ్రీన్ లీడర్గా వెలుగొందుతున్నటువంటి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్ని ఆయన వేరే దేశంలో ఉన్నప్పటికీ ఆయన అభిమానులు లక్షల మంది మాత్రము పెద్ద వేడుకగా, ఉత్సాహంగా, సంబరంగా జరుపుకోవడం అనేది మనకి కనిపిస్తుంది.